ఈరోజు దేవుని మాట కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగిన వాడు.
జరిగించమని అడుగుచున్నాను.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చేశారు? తన ప్రియ కుమారుని లోకానికి పంపించడం జరిగింది.
తండ్రి యేసయ్య, ఇదిగో ప్రభువా, మిరాకిల్
ప్రియ కుమారుని ఈ లోకానికి పంపించి ఆయన ద్వారా, ఆయన శిలువలో కార్చిన రక్తం ద్వారా మనల్ని పవిత్రపరిచి మన పాపాన్ని శాపాన్ని కొట్టివేసి ఆయన తన సహవాసమునకు మనల్ని పిలిచాడు.
స్తుతులు చెల్లిస్తున్నాను. Lord, hallelujah. Praise the Lord. తాకమని అడుగుచున్నాను, తాకమని అడుగుచున్నాను ప్రభువా.
సహవాసమునకు పిలిచిన దేవుడు ఎటువంటి దేవుడు? నమ్మతగిన దేవుడు.
దేవా, దేవుడా, తండ్రి, ఇదిగో తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాను.
ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నమ్మతగిన వారు ఈ లోకంలో ఎవరుంటారు?
ఎందు నిమిత్తమై ప్రభువా ఆ కుమారుడు అలా పడి ఉన్నాడు.
తల్లి, తండ్రి, కుటుంబ సభ్యులు,
సమస్తం ఎరిగినటువంటి దేవుడవు నీవు.
ఇంకా స్నేహితులు, బంధువులు, ఇంకా రక్త సంబంధులు, ఈ రీతిగా మనం అనుకుంటాము.
ఓ యేసు రాజా, చెల్లిస్తున్నాను. జరిగించమని అడుగుచున్నాను, తాకమని అడుగుచున్నాను.
కానీ మనవారు కూడా కొన్ని సమయాల్లో ఒక మాట ఇస్తే నెరవేర్చలేని పరిస్థితి.
స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. సహాయం దయచేయండి, సహాయం సహాయం ప్రభువా, నీ ఒక్కడివే దేవా తండ్రి స్వస్థపరచదగిన వాడు, నీ ఒక్కడివే తండ్రి అతను బాగుపరచగలిగిన వాడు ప్రభువా.
వారు మర్చిపోతారు. మానవ స్వభావం. ఒక రెండు ఎకరాలు ఉంటాయి, ఏం చేస్తారు? ఒక మూడు ఎకరాలు ఉంటాయి, అందులో రెండు మూడు ఎకరాలు ఉంటాయి, సమానం అంటారు.
ఇదిగో ప్రభువా, నీ చిత్తము తండ్రి ప్రభువా, నీ ఒక్క ముట్టండి.
కానీ ఇవ్వలేని పరిస్థితి.
ఆ యొక్క రక్తత, ఆ యొక్క నరాలను తండ్రి స్వస్థత ప్రకటించమని అడుగుతున్నాను.
మేమెప్పుడు అన్నాము అనలేదని మాట మారుస్తారు. ఎందుకు? మర్చిపోయే పరిస్థితి, మట్టి స్వభావం, న్యాయంగా చేయలేని పరిస్థితి.
స్తోత్రము చెల్లిస్తున్నాను, చెల్లిస్తున్నాను ప్రభువా, నీ స్తోత్రము
వారిలో న్యాయం లేదు, అన్యాయము.
సహాయం దయచేయండి తండ్రి,
అన్యాయానికే ఎక్కువ మక్కువ చూపుతారు, న్యాయానికి మక్కువ చూపలేని పరిస్థితి.
సహాయం దయచేయమని ప్రభువా అడుగుతున్నాను. సహాయం దయచేయమని అడుగుతున్నాను ప్రభువా.
ఎందుకు? మానవులు.
స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాను దేవా, నీ స్తోత్రము చెల్లిస్తున్నాను ప్రభువా, నీ స్తోత్రము చెల్లిస్తున్నాను, నీ స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాను.
మరి దేవుడైతే అన్యాయం చేసే దేవుడు కాదు, న్యాయం చేసే దేవుడు, నమ్మతగిన దేవుడు. మన దేవుడు ఎటువంటి దేవుడు? చాలా నమ్మకమైన వాడు.
విలువలేని ఎడబాయలేని ప్రభువా, నీ స్తోత్రము చెల్లిస్తున్నాను.
అని ఏదైనా మాట ఇచ్చాడు అంటే నెరవేరుస్తాడు, తప్పకుండా నెరవేరుస్తాడు.
సహాయం సహాయం
అయ్యో నాకు ఈ వాగ్దానం వచ్చింది ఇంకా నెరవేరలేదు అని నువ్వు అనుకుంటున్నావా? నెరవేరుతుంది. మరి నువ్వు ఒక్కసారి ఆలోచించుకో, నీ హృదయం ఎలా ఉంది, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నీ క్రియలు ఎలాగున్నాయి, నీ మాటలు ఎలాగున్నాయి?
అపవాది కుంభకర్ణం చేస్తున్న శక్తులను తండ్రి యేసు రాజా
నువ్వు నీ యొక్క ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు నీ పరిస్థితి ఎలా ఉంది?
యేసువే అడుగుతున్నాను, బంధకాలు అడుగుతున్నాను.
ఏమేమి నీ క్రియలు, ఆలోచనలు ప్రతీదీ ఒక పుస్తకం మీద రాసుకో. ఎన్ని తప్పులయ్యాయి, ఎన్ని రైట్లు అయ్యాయి ఒక్కసారి రోజుకి ఇలా రాసుకుంటే మనం మన దేవుడు నమ్మతగిన దేవుడే.
దేవా, స్తోత్రములు. నా వల్ల కాదు ప్రభువా,
మన యొక్క స్వభావాన్ని బట్టి మనం క్రియలు చూడలేకపోతున్నాం, దేవుడు చేసే పనులను చూడలేకపోవచ్చు.
కావాలి, నాకు కావాలి.
నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి మనం సరి చేసుకుందాం.
అవును ప్రభువా, బంధకాల నుంచి విడిపించమని అడుగుచున్నాను ప్రభువా. స్తోత్రము చెల్లిస్తున్నాను,
ఆయన నమ్మతగిన వాడు, మాట తప్పని వాడు, మార్పు చెందని దేవుడు.
అవును ప్రభువా, నీ బంధకాల
ఇంకా మన జీవితంలో ఏ అయితే అడ్డుగా ఉంటున్నాయో, ఏ అయితే అడ్డుగా వస్తున్నాయో, ఆయన యొక్క ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు పొందడానికి, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవడానికి మనకు ఏ అడ్డుగా ఉంటున్నాయో, ఏ సమస్యలు అడ్డుగా ఉంటున్నాయో, మాటల, ప్రవర్తన, ఆలోచన విధానమా, మన వైఖర్య, క్రియల ఏంటో ఒక్కసారి పరిశీలించుకుందాం.
కావాలి ప్రభువా, సమానము తండ్రి అడుగుతున్నాను జరిగించమని అడుగుతున్నాను తండ్రి యేసు రాజా. ఇదిగో ప్రభువా, కోల్పోయినటువంటి ఆ నరశక్తిని బ్రతికించమని అడుగుతున్నాను ప్రభువా. స్తోత్రము నా ప్రభువా తండ్రి, ఇప్పుడే నా తండ్రి యేసు రాజా కార్యము జరిగించమని అడుగుతున్నాను.
మనం మర్చిపోతాము.
ఎవరికి వారమే వారే మంచివారు అనుకుంటారు.
Oh Lord Jesus, praise the Lord.
నేను కూడా చాలా మంచిదాన్ని అనుకుంటా, ఇంకొక వేరే ఒకరు అంతే అలా అనుకుంటారు.
దేవా, చెల్లిస్తున్నాను, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను.
కాదు ప్రియమైన నా సహోదరి సహోదరుడా, ఎక్కడో ఒక పొర పొరపాటు ఉంటుంది.
Praise the Lord, hallelujah.
మనం ఒక పుస్తకం మీద Pen పెట్టి రాసుకుంటా ఉంటే అవన్నీ ఇది రైటు, ఇది తప్పు అన్నది మనం ఆలోచించుకోగలిగే శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు.
దేవా, నా దేవా,
మనం మర్చిపోయేవారం కాబట్టి ఏదో ఒకటి మనకు అడ్డుగా ఉండవచ్చు.
ఓ
మోషే ద్రోహులారా అన్నాడు. అది ఎంత మాట, అది చాలా చిన్నగా ఉంది కదూ, కానీ ద్రోహులారా అన్న మాటకి దేవుడు సహించలేకపోయాడు.
నాకు స్వస్థత పొందులాగా
తన బిడ్డ అయిన తన బిడ్డలైన ఇశ్రాయేలీలను ద్రోహులారా అన్న కారణం చేత ఒక పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని దేశంలో అడుగు పెట్టలేకపోయాడు.
కోరి వచ్చిన ప్రతి ప్రార్థన కోరి బిడ్డ
అయినా కనికరం గల దేవుడు, జాలిగల దేవుడు కొండ మీద నిలబెట్టి ఆ ప్రాంతాన్ని చూపించాడు కండ్ల కళ్ళకి.
సన్నిధిలో తద్వారా
ప్రియమైన వార్లారా, మరి మన మాటలు ఏం తప్పులు ఉంటున్నాయా? ఈ రోజుకి ఎన్ని తప్పులు వస్తున్నాయి?
మహిమపరచడానికి
ఎవరిని బాధ పెడుతున్నాము?
తండ్రి అనేకులు సంఘాలలో తండ్రి
ఎవరిని మన మాటల చేత హింసిస్తున్నాము? ఒకసారి ఆలోచించుకుందాం. మన ప్రవర్తన మార్చుకున్నట్లయితే దేవుడు నమ్మతగిన వాడు. ఆయన ఎప్పుడు నమ్మకంగానే ఉంటున్నాడు. ఎన్నో కార్యాలు చేయాలని చూస్తున్నాడు.
విడుదలను
ఏదైతే అడ్డుకుంటున్నాయో అవి మనం తొలగించుకుంటే మనము ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాము.
చెల్లిస్తున్నాను.
తన కుమారుని సహవాసమునకు మిమ్ముని పిలిచిన దేవుడు ఎటువంటి దేవుడు? నమ్మతగినవాడు.
తండ్రి, నువ్వెన్ని మేలులు చేశావు, వివరించలేనటువంటి వారికి స్తోత్రం.
కాబట్టి ఆ నమ్మకమైన దేవుని ఎదుట మనం కూడా నమ్మకంగా ఉండి ప్రతి విషయంలోనూ నమ్మకంగా ప్రవర్తిస్తూ జీవిస్తే ఆయన ఆయన చేసే గొప్ప కార్యాలు మనం చూసి మనం సాక్షులుగా నిలబడదాం.
లార్డ్, హల్లెలూయా, స్తోత్రం. చేస్తున్నట్లుగా స్తోత్రం.
దేవుని సన్నిధిలో ఎలా నిలబడాలి? సాక్షులుగా నిలబడాలి. ఆ జీవితాన్ని మనందరికీ దేవుడు అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడానికి ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నీ సహవాసమునకు పిలిచావయ్యా మమ్మల్ని.
చెల్లిస్తున్నాను దేవా,
ఎక్కడి వారం ఎచ్చటి వారమో తండ్రి నాయన, దీనులం దరిద్రులం ప్రభా నాయన, నువ్వు ఎంతగానో ప్రేమించావయ్యా తండ్రి నాయన.
Oh Lord Jesus, praise the Lord, hallelujah.
నువ్వు నమ్మకమైన దేవుడు అయ్యా. ఎన్నోసార్లు నీ నుంచి దూరమైపోయిన పరిస్థితులయ్యా తండ్రి, క్షమించండి ప్రభా నాయన. ఒప్పుకుంటున్నాం తండ్రి, తండ్రి సరిచేయండి ప్రభా నాయన. తండ్రి నీ కృప మాపై ఉంచండి అయ్యా తండ్రి. తండ్రి నాయన, నమ్మకంగా నువ్వు నమ్మకమైన దేవుడు కాబట్టి మేము కూడా నమ్మకంగా జీవించే కృపను తండ్రి నాయన అనుగ్రహించండి. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు తండ్రి నాయన నీ యొక్క తండ్రి నీ యొక్క నీ ఎదుట తండ్రి నీ యొక్క సన్నిధిలో నమ్మకంగా జీవించే కృపను అనుగ్రహించండి అయ్యా.
యేసు నామమున విడుదల పొందునుగాక.
ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా. చలిగాలి నుండి తప్పించండి ప్రభు, రాకపోకల్లో తోడుకుండండి ప్రభు నాయన.
హల్లెలూయా.
తండ్రి వారి ఆశలు నెరవేర్చండి ప్రభు, వారికి సదుపాయాలు సమకూర్చండి ప్రభు. ఎవరైతే ప్రభు నాయన బాధల్లో, బలహీనతలో, బంధకాల్లో ఉన్నారో తెంచివేయండి ప్రభు, ఇప్పుడే తెంచివేయండి ప్రభు నాయన.
వెలుగు కలుగునుగాక.
బిడ్డలు లేవనెత్తండి ప్రభు. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ప్రభా, వారి కుటుంబాల్లో ప్రభా ఏ సమస్యలు ఉన్నాయో తొలగించండి ప్రభా.
దేవానికి స్తోత్రం
తండ్రి నాయన. అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా ప్రభా, ఏ సమస్య లేకుండా ప్రభా నాయన వారి వారి ఇంటిని వెలుగుతూ నింపండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లాడు.